సో, ఎనీవేస్ అయితే ఆహ్, ఫ్యామిలీ నేపథ్యం గురించి ఆల్రెడీ మాకు చెప్పారు. ఇప్పుడు అమ్మకి పిల్లలు మీరు మీకు మీరు కాకుండా ఇంకెవరైనా ఉన్నారా? Sisters, Brothers?
yeah! ఉన్నారు.
ఓకే.
ఒక అక్క, చెల్లెలు, నేను.
హ్మ్. హ్మ్. ఓహ్! మీరొక్కళ్ళే వన్ అండ్ ఓన్లీ సన్. మీ ముందు వెనక ఇద్దరు కూడా ఆడపిల్లలే.
అవును.
చాలా ప్రొటెక్షన్‌గా ఉంటదేమో గదా వాళ్ళకి?
హండ్రెడ్ పర్సెంట్ ఎవరికో ఆహ్, ఎవ సి ఆహ్, సారీ జనాలకే మనమంతా అలా ఉంటున్నాం.
హ్మ్.
ఇప్పుడు జనాలకే మనం అలా ఉంటున్నాం.
హ్మ్.
మన ఇంట్లోళ్ళకి మనం ఉండమా?
హ్మ్. మ్యారేజ్ అయిపోయిందా అక్కకి, చెల్లికి?
ఇద్దరికి అయిపోయింది.
ఓకే. ఏ మీరే దగ్గరుండి చేసారా? నాన్నే చేసారా మ్యారేజ్?
అంటే మా చెల్లి మా అక్క పెళ్లయితే తనది లవ్ మ్యారేజు.
హ్మ్.
అప్పుడేం తనే చేసుకుంది.
హ్మ్.
మా చెల్లె పెళ్లయితే హ్మ్, నాన్న, నేను ఇద్దరం కలిసే చేసాం.
ఓకే.
చిన్న ఏజే అప్పుడు. ఆహ్, ఇద్దరం కలిసే చేసాం.
అక్క పెళ్లి లవ్ మ్యారేజ్ అంటే అప్పుడు మీరెంతుంటారు?
ఆహ్, I think ఒక ఫైవ్ ఇయర్స్ ఉంటాయేమో.
చిన్న పిల్లోడా మీరప్పుడు చాలా?
చిన్న పిల్లోడిని. అవును.
ఈ ఇప్పుడైతే మీ అక్కనొచ్చి లవ్ మ్యారేజ్ చేసుకునేంత ధైర్యం ఎవరు చేయరేమో.
ఏ అట్లేం లేదండి. తప్పేముంది చెప్పు? లవ్ లవ్ చేయడంలో తప్పు లేదు కదా! కానీ లవ్ చేయడంలో తప్పు లేదు గానీ, లవ్‌లో మోసం ఉండొద్దు.
హ్మ్. ఓకే. సో, లవ్ చేయడంలో తప్పు లేదు కాబట్టి మీరెవరినైనా లవ్ చేసారా? మోసం గురించి మాట్లాడారు కాబట్టి మిమ్మల్ని ఎవరైనా మోసం చేసారా?
చేసిందిగా. చేసిర్రు కదా!
హ్మ్. మీరెవరినైనా లవ్ చేసారా? ఉంది.
<chuckles> లవ్వా?
అంత బ్లష్ అవుతుంది ఫేస్ అంటే ఆహ్, డెఫినిట్‌గా చేసినట్టున్నారు.
ప్రతి ఒక్కరికి ఒక ఒకటుంటుందండి ఏదో ఒకటి. కానీ అది మనకు దక్కాలని రూలేం లేదు కదా!
ఓకే. హ్మ్.
అవునా కదా!
ఏ ఏజ్‌లో లవ్ చేసారు?
లవ్ ఆహ్, అంటే ట్వంటీ టూ I think నా ఏజ్ అప్పుడు. ఇంటర్.
పర్లేదు సార్. ట్వంటీ టూ ఇయర్స్ వరకు ఆగారు.
ఇంటర్‌లో. ఆ! ట్వంటీ టూ.
హ్మ్.
ట్వంటీ టూలో లవ్ చేశా.
హ్మ్.
కానీ లవ్ చేశా గానీ అంత అప్పట్లో <smacks lips> అంత మెచ్యూరిటీ ఉండేది కాదు.
హ్మ్.
అంటే ఓయోకి తీసుకెళ్దామని గాని, పార్క్‌కి తీసుకెళ్దాం గాని, ఇలాంటి గబ్బు అలవాట్లు లేవు. మా ఇంట్లో వాళ్ళు అంటే ఇంట్లో వాళ్ళు ఎలా పెంచ <chuckles>
లవ్ చేసిన అమ్మాయిని పార్క్‌కి తీసుకెళ్తారు. ఓయోకి ఎందుకు తీసుకెళ్తారు సార్ ఎవరైనా?
ఇప్పుడు ఓయోకే తీసుకెళ్తుర్రు అందరు మరి.
ఓకే.
టు బి ఫ్రాంక్ ఇప్పుడు ఓయోకే ఎళ్తుర్రు అందరూ.
ఏం వెళ్ళరు. పార్క్ వరకు వెళ్తారు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా.
వాళ్ళు ఓయోకెళ్లారంటే వాళ్ళు లవ్ ఎందుకు చేసుకుంటున్నట్లు?
ఇప్పుడు ఫస్ట్ ఓయో అయిన తర్వాతే అన్నీ. ఓయో రూమ్‌కే తీసుకెళ్తారు ఇప్పుడు అందరూ.
ఇదేదో ఓయోకి ప మనం పబ్లిసిటీ ఇస్తున్నట్లుంది. సరే టాపిక్ ఇంకోటి మాట్లాడదాం. Okay.
Okay.
Promotion paid promotion అనుకుంటారు ఇదేదో మనం దాని గురించే మాట్లాడుతుంటే. మీకు ఏమి ఇవ్వరు, నాకు ఏమి ఇవ్వరు వాళ్ళు.
<laughs> అవును. కరెక్టే.
<laughs>
సరే రూమ్‌లోకి తీసుకెళ్తారు. ఓకేనా?
ఓకే. ఓకే.
ఆ!
హ్మ్.
జెన్యూన్ లవ్ లేదిప్పుడు.
ఓకే.
ఒక టెన్ ఇయర్స్ కింద, ట్వెల్వ్ ఇయర్స్ కింద అప్పుడు ఉండేది గానీ, ఇప్పుడు జెన్యూన్ లవ్ అనేది లేదు.
అంటే మీరు ట్వంటీ టూ ఇయర్స్ అప్పుడు చేసింది జెన్యూన్ లవ్వేనా?
జెన్యూన్ లవ్వే.
హ్మ్.
జెన్యూన్ లవ్వే. ఇగ ఒకటేందంటే మనము ఒక డిసిప్లిన్‌గా పెరిగాం కాబట్టి అన్ని సైడ్‌లు ఆలోచించాలి. ఒకటి కొంతమంది క్యాస్ట్ ఫీలింగ్ ఉంటది.
హ్మ్.
కొంతమందికి వాళ్ళెంత అని ఉంటది. ఎన్నో ఉంటాయి. మనము ప్రేమించడం ఎంత పర్ఫెక్ట్‌లో ఎంత పర్ఫెక్ట్‌గా ఉంటామో వాళ్ళకి గూడా ఏ ఇబ్బంది కలగకుండా చూసుకోవడం గూడా అంతే పర్ఫెక్ట్ నేను. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చాలా ఇబ్బందనిపించింది.
ఎవరింట్లో వాళ్ళకి? అమ్మాయి వా ఓకే.
అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి.
అమ్మాయికి ప్రపోజ్ చేసారా మీరు?
నేను చేయలే. అమ్మాయి చేసింది. నేను ఎవరికీ ప్రపోజ్ చేయలే.
మీరు చేపిచ్చుకుంటారా?
చేపించుకోను. వాళ్ళకి నచ్చి చేస్తారేమో.
ఓకే.
ఇందాక కూడా ఒక అమ్మాయి ప్రపోజ్ చేసింది వచ్చేటప్పుడు.
తీసుకురావాల్సింది సార్. ఆ అమ్మాయితో కూడా ఇంటర్వ్యూ తీసుకునేవాళ్ళం. <laughs> అలా కాదు, నేనేమంటున్నానంటే లవ్ మీరు చేశారు కదా!
ఇప్పుడు
ప్రపోజ్ అమ్మాయి చేసిందంటున్నారు.
హ్మ్.
లేకపోతే అమ్మాయి ప్రపోజ్ చేసాక మీరు లవ్ చేసారా?
ఆ అమ్మాయి ప్రపోజ్ చేసిన తర్వాత, ఆ అమ్మాయి క్యారెక్టర్ కనుక్కున్న తర్వాత చాలా సిక్స్ మంత్స్ తర్వాత లవ్ చేశా.
ఓహ్!
ఆ! అవన్నీ <smacks lips> అయిపోయినాయి ఫ్లాష్‌బ్యాక్ అవన్నీ.
హ్మ్.
కానీ ఏ గలీజ్ పనులు చేయలే నేను.
ఓకే.
అప్పట్లో అంత మెచ్యూరిటీ కూడా లేదు.
అమ్మాయి ప్రపోజ్ చేస్తే మీకు యాక్సెప్ట్ చేయడానికి సిక్స్ మంత్స్ పట్టింది.
హ్మ్.
ఓకే. ట్వంటీ టూ ఇయర్స్‌లో.
హ్మ్.
హ్మ్.
అలా ఇంటర్ అనుకుంటా I think అప్పుడు.
ఇంటర్‌లో సిక్స్ మంత్స్ టైమ్ తీసుకున్నారా?
హ్మ్.
ఓకే. సో, జనరల్‌గా ఇప్పుడు మరసలు అదెందుకు బ్రేకప్ అయిపోయింది?
కొంచెం వాళ్ళ ఇంట్లో వాళ్ళకి సమ్ ఉంటాయి కదా ప్రాబ్లమ్స్.
హ్మ్. మీ ఓల్డ్ సిటీ అమ్మాయేనా?
కాదు.
హ్మ్.
బయట అమ్మాయి. ఆంధ్ర అమ్మాయిది.
ఇంటర్మీడియేట్‌లో ఉన్నప్పుడు ఆంధ్ర అమ్మాయి ఓకే.
అంటే వాళ్ళు ఇక్కడే సెటిల్డ్ అనమాట.
అలా జరిగింది. ఎంత కాలం నడిచిందది?
కొద్ది రోజులు నడిచింది.
కొద్ది రోజులంటే ఒక పీరియడ్ ఉంటది గదా! దేనికైనా.
ఒక సెవెన్ ఇయర్స్ నడిచింది.
అబ్బా! సెవెన్ ఇయర్స్ అంటే కొద్ది రోజులా?
ఆ! కొద్ది రోజులే కదా!
హ్మ్. అమర ప్రేమికుడు కదా సార్ మీరు.
నాకన్నా ఎక్కువ చేసినోళ్ళు ఉంటారండి.
ఓకే. దాన్ని కొద్ది రోజులు అనరు. కొన్ని సంవత్సరాలు అంటారు.
హ్మ్. ఆ! అచ్చచ్చ! అవునా? అది కన్‌ఫ్యూజ్.
మీ ఓల్డ్ సిటీలో సెవెన్ ఇయర్స్ అంటే కొద్ది రోజులు అని చెప్పా?
హ్మ్.
ఓకే. ఎనీవేస్ ఆహ్, ఫైనల్‌గా ఇంటర్మీడియేట్‌లో స్టార్ట్ అయ్యి మీ చదువంతా అయిపోయేదాకా గూడా ఆ అమ్మాయితో స్టిక్ స్టిక్ ఆన్ అయ్యి ఉన్నారు మీరు.
హ్మ్.
ఓకే. ఆహ్, బట్ వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్ ఉండి మీరు వదిలేసారా?
వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్ ఉండే అండ్ ఆ అమ్మాయి కూడా చనిపోయింది.
ఓహ్!
యాక్సిడెంట్‌లో చనిపోయింది ఆ అమ్మాయి.
ఓకే. అమ్మాయి లేదు.
హ్మ్. లేదు.
దానివల్ల బ్రేకప్ అయిపోయింది. ఓకే. సో, చిన్న వయస్సు. ఆల్‌మోస్ట్ ఇప్పుడు థర్టీ ఉంటాయా?
చిన్న వయసే కదా! థర్టీ Two thirty two అనుకోండి.
Thirty two years.
థర్టీ టూ ఇయర్స్‌కే మొత్తం life అంతా
Thirty two years. Thirty two ఇయర్స్‌లోనే అన్నీ చూసేసారు కదా! ఆల్‌మోస్ట్. అటు అమ్మని ఆ సిట్యుయేషన్‌లో అంటే హ్యాపీగా ఉన్న టైంలో అమ్మకి అలా జ అవ్వడం జరిగింది. అంటే లవ్ చేసిన అమ్మాయిని కోల్పోయారు.
ఫైనాన్షియల్‌గా
అండ్ అమ్మకి అలా జరిగింది. లైఫ్‌లో హ్యాపీనెస్ ఇంత అంటే బయట ఇంత అందంగా కనపడే సూర్యాబాయికి లోపలంతా కూడా అన్ని చేదనుభవాలు అనుకోవచ్చా?
హ్మ్. హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
పైకేదో ఉంటున్నా. ఎందుకంటే మనల్ని చూసి వేరే వాళ్ళు డిసప్పాయింట్ అవ్వద్దు కదా!
హ్మ్.
మనం బాధలో ఉన్నామని పది మందికి తెలియాల్సిన అవసరం లేదు. మన నవ్వే కనిపించాలి పది మందికి.
హ్మ్.
అరే! వాడే ఎప్పుడు ఏదో ఆలోచనలో ఉంటాడు. మనకేం మంచి చేస్తాడనే ఫీలింగ్ మనల్ని అంటే మనమంటే పడనోళ్ళు క్రియేట్ చేస్తారు. లోపల ఎంత బాధున్నా పైకి నవ్వుకుంటూ ఉండడమే గుడ్.
హ్మ్. అందుకే ఎప్పుడు చూసినా అలా నవ్వుతూ కనబడుతూ ఉంటారా?
<chuckles> అవును.
<chuckles>
అందరూ అదే నా స్మైల్ అంటే చాలా ఇష్టం అంటారు చాలామంది.
హ్మ్.
ప్రతి ఒక్కరికి అసలు చాలామంది ఫీల్ అయ్యారు ఓల్డ్ సిటీలో.
హ్మ్.
ఇంత మంచోనికి ఏంది అంటే చాలామంది అంటారు. ఆహ్, మంచోళ్ళకే ఇలాంటివన్నీ జరుగుతాయి అని. అంటే నా నేను అనుకుంటుండే. అరే! మంచోళ్ళకే ఎందుకు జరుగుతాయి? మంచోళ్ళకే ఎందుకు జరుగుతాయి? కానీ మంచోళ్ళకే ఎందుకు జరుగుతాయి ఇట్లా?
ఇంత మంచి ప <chuckles>
నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
చెప్పండి.
అంటే మంచి వాళ్ళకే ఎందుకు జరుగుతాయంటే మీరింత మంచి పర్సన్ గదా!
హ్మ్.
మరి ఇంత మంచి పర్సన్ అయినప్పుడు బయట ఎందుకు సూర్యాభాయ్ అంటే కంప్లీట్‌గా ఆయన ఒక రౌడీ షీటర్ అండ్ కంప్లీట్‌గా సెటిల్మెంట్లు దందాలు చేస్తాడు.
హ్మ్. హ్మ్.
డబ్బులు తీసుకుంటాడు.
హ్మ్.
ఎందుకు ఈ టాక్స్ అన్నీ ఎందుకు నడుస్తున్నాయి?
ఒక్కటి చూయించండి. ఏం ఎక్కడ ఎవరి దగ్గర ఏం తీసుకున్నాను ఒకటి మీకేమైనా ప్రూఫ్ ఉందా మీ దగ్గర?
అంటే
పోనీ ఏమన్నా దందా చేసినట్టు వాళ్ళ దగ్గర ఏమైనా తీసుకున్నట్టు ప్రూఫ్ ఉందా మీ దగ్గర?
అంటే పెద్ద పెద్ద వాళ్ళందరి దగ్గర కూడా చాలా పేర్లుంటాయి. అట్లానే ప్రూఫ్స్ ఉండవు గదా!
మరి అది రూమర్స్ అని కూడా మీరు అనుకోవచ్చు కదా!
హ్మ్.
ఇప్పుడు నేనొక్కటే చెప్తా. ఆహ్, ఏంటంటే మనం ఎప్పటిదాకా అయితే మన కళ్ళతో చూడమో ఆ!
హ్మ్.
అది జెన్యూన్ కాదు.
ఓకే.
చెవులకి వంద మంది చెప్తుంటారు.
హ్మ్.
చెవులతో ఇని ఒకరిని పాయింట్ ఔట్ చేయొద్దంట నేను.
హ్మ్.
ఈవెన్ నన్నని కాదు, ఇంకెప్పుడైనా ఎవరినైనా మీ కళ్ళతో మీరు చూసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పాయింట్ ఔట్ చేయొచ్చు. వాళ్ళ గల్లా పట్టుకోవచ్చు.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.